మాట్లాడిన తర్వాత తెలుసుకుందామండి.
Okay.
Hello hello hello,
T V volume తగ్గించమని.
T V volume మ్యూట్లో పెట్టి మాట్లాడండి, మీరు టీవీ చూస్తూ మాట్లాడుతున్నారు.
Hello madam. మానేది మేడం.
ఎస్, చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం నేను కల్పన నా పేరు, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా.
ఓకే కల్పన గారు, ప్రాబ్లం ఏంటండి?
రెండు మోకాళ్ళ చిప్పలు చాలా నొప్పి, కూర్చుంటే లేవలేను, లేచి కూర్చోలేను, అట్లా నొప్పి లేస్తుంది.
ఓకే, ఎక్స్రేలు కానీ ఏమన్నా తీయించారండి?
అడుగుదామని. ఏం లేదు మేడం, ఏ టూ త్రీ మంత్స్ నుంచి అంతే.
ఓకే, ఎంత హైట్ ఉన్నారు, వెయిట్ ఎంత ఉన్నారు?
హైట్ ఏమో ఫైవ్ టూ ఉన్నా, weight sixty four.
Okay, Okay అండి, డాక్టర్ గారు చెప్తారు వినండి.
మంచిది.
రిపోర్ట్స్లో ఏమి ఇచ్చారండి?
రిపోర్ట్స్ అవన్నీ ఏం చేయించుకోలేదు
ఏం
చూపించుకోలేదన్నారు.
సార్.
చేయించుకోలేరా? అయితే ఇప్పుడు మీరు కింద పీట కాలేసుకొని కూర్చోగలుగుతున్నారమ్మా?
ఆహా, లేదు, టూ మంత్స్ నుంచే. సార్
కింద సకలం ముక్కలం వేసుకొని కూర్చోగలుగుతున్నారా?
అంటే బాస పెట్టి
పీటకాలు
కూర్చుంటా చాలాసేపు లేదు, కొద్దిసేపే.
అంటారు కదా అది.
కొద్దిసేపు వచ్చి కాళ్ళు ఏమన్నా తిమ్మిర్లు పడుతున్నాయా?
లేదు లేదు, అలా ఏం లేదు.
ఓకే ఓకే. అయితే మోకాళ్ళ లోపల మీద చిప్పలు నొప్పిలు వస్తున్నాయా? ఇంకా సైడ్స్ కూడా ఏమైనా నొప్పిలు వస్తుందా?
లేదు లేదు, ఓన్లీ చిప్పలే రెండు.
ఓన్లీ చిప్పల భాగమే కదా. అయితే మీరు కొంచెము బరువు తగ్గాల్సి వస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి ఒకే కాళ్ళలో ఏమైనా తీవ్రత ఎక్కువ ఉన్నదా ఒకసారి గమనించారా మరి?
సార్
ఈ గమనించండి, ఒక కాళ్ళ లోపల తీవ్రత ఎక్కువ ఉంటుంది.
అంతా ఏం గమనించలేదు.
ఎందుకంటే నాభిస్థానం జరిగిపోయిన తర్వాత ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది మోస్ట్లీ. ఓకేనమ్మా, ఒకసారి మీరు గమనించండి. అండ్ దాంతోపాటు ఒకసారి ఫోన్ చేయండి హాస్పిటల్కి, దాంతోపాటు మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
ఓకే.
ఓకేనమ్మా? ఓకే తల్లి.
రైట్ డాక్టర్ గారు, కాలర్కి ముందు మనం
Thank you.
అమ్మా welcome.
మాట్లాడుకుంటున్నాము, ఎగ్జాంపుల్ ఏదో చెప్తా అన్నారు.
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు వర్షాకాలం, ఇది వర్షాకాలం లోపల మనం బట్టలు కడుగుతూ ఉంటాం. కడిగిన తర్వాత ఆరేయడానికి ప్రయత్నిస్తాం. బయట ఆరేయడానికి పోతేనేమో తడిసిపోతుంది, ఇంట్లో ఆరబెడితేనేమో ఆరేయని అనుకుంటాం. కానీ ఇంట్లో ఫ్యాన్ ఉండదు. అయినా కొన్ని ఇళ్ళలలో అలా ఆరబెట్టేసేసి వచ్చేస్తే పొద్దున కల్లా ఆరిపోతాయి. మరి ఎలా ఆరాయి అంటే గాలిలో ఉన్న ఏ గాలిలో ఉన్న శక్తి అన్నట్టు అది. ఆ ఒక్క రూమ్లోనే ఆ గాలి పరస్పరంగా తిరిగి ఆ బట్టల్లో ఉన్న వాటర్ని డ్రై చేసేస్తుంది. అట్లనే శరీరం లోపల గాలి పెరిగిన తర్వాత ఇప్పుడు కాలర్కి ఫోన్ చేశారు కల్పన గారు, వారి యొక్క మోకాలు చిప్పలు నొప్పులు ఉన్నాయని అంటున్నారు. ఇక్కడ ఈ జిగుటు లోపల గాఢత్వం అంటే వాతం పెరిగిన తర్వాత వచ్చే నొప్పులు అన్నట్టు ఇవి.
ఓకే,
అప్పుడు ఏం చేయాలి? వీరి ఆహార పదార్థాల లోపల పులుపుని కొద్దిగా తగ్గించేసేయాలి. ఏ పులుపు తీసుకోవచ్చు? ఉసిరికాయ పులుపు తీసుకోవచ్చు. ఉసిరికాయలు ఉంటాయి కదా, వాటిని నాటు ఉట్టుసూరులు కానీ ఏమైనా సరే పౌడర్ చేసి దాన్ని వాడుకోవచ్చు.
పెద్ద ఉసిరి, రాతి అంటారు. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చి ఆలుగడ్డ, వంకాయ, గోరుచిక్కుడుకాయ వీటి నుంచి కొన్ని రోజులు దూరం ఉండాలి వీళ్ళు.
హ్మ్.
గోంగూర, ఊరగాయలు, ఊరిచ్చిన ఊరగాయలు ఉంటాయి కదా, అవి తీసుకోరాదు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఏం తీసుకోవచ్చు అంటే అప్పటిదప్పుడు పట్టించిన పచ్చళ్ళు ఇట్లా చేసుకొని తినచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే. హ్మ్.
తర్వాత వచ్చేసి వీరు తినే ఆహార పదార్థాలు, ఇక వాతం గురించి చెప్తున్నాం కాబట్టి దీని లోపలనే చెప్పుకుంటూ వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్. ఆ! అది తెలుసుకుందామండి.